నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం నందు శివనామ స్మరణల మధ్య అత్యంత వైభవంగా ప్రదోష పూజలు. తిరుపతి జిల్లా నాగలాపురం మండలంలో శ్రీ సర్వమంగళ సమేత శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రదోష పూజలు అత్యంత వైభవంగా జరిగాయి. ప్రదోషం సందర్భంగా శ్రీ నందీశ్వర స్వామి వారికి మరియు శ్రీ వాల్మీకేశ్వర స్వామి వారికి ఏకకాలంలో ప్రదోష పూజలు అత్యంత వైభవంగా నిర్వహించారు. అభిషేకం అనంతరం స్వామి అమ్మవార్లను మరియు ప్రదోష నందీశ్వర స్వామి వారిని వివిధ పుష్పాలతో సుందరంగా అలంకరించి ధూప దీప నైవేద్యములు, మహాదీపారాధనలు నిర్వహించడం జరిగింది. ఈ ప్రదోష పూజలకు ప్రసాదం ఉభయదారులుగా నిండా శ్రీనివాస్ మిల్క్ ఎండి అండ్ కుటుంబ సభ్యులు మరియు తిరువల్లూరుకు చెందిన ఆర్ శేఖర్ కుటుంబ సభ్యులు ఉభయదాతలుగా పాల్గొన్నారు. వీరికి ఆలయ కార్యనిర్వహణ అధికారిని పి లత గారు ఆలయ మర్యాదలతో దర్శనం ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, సిబ్బంది, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.